హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు దంచి కొడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తుగా తమ పంటను భద్రపరుచుకుని కాపాడుకోమని వాతావరణ శాఖ వారం రోజులు ముందుగానే హెచ్చరికలు జారీ చేసింది. ఇది ఇలా ఉంటే ఈరోజు మధ్యాహ్నం నుంచే కోస్తాంధ్రలో అకాల వర్షాలు మొదలైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తాలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో మొదలైన వర్షాలు ఇటు మధ్య కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలకు విస్తరించి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఏలూరు, అల్లూరి, పార్వతీపురం మన్యం జిల్లా, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు చెట్లు కింద, టవర్ల కింద ఎవరు ప్రజలు నిలబడవద్దని, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు విజయవాడలో కూడా ఈరోజు ఎదురుగాలతో కూడిన భారీ వర్షం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఒకవైపు ఎండలు మండిపోతున్నానే వర్షాలు కురవడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమలో కూడా నంద్యాల, మదనపల్లి, కడప, ప్రొద్దుటూరు, కర్నూలు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాత్రికి ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నందున అటు రైతులు, ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. 20 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందున అటు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మన వీడియోలో చెప్పిన విధంగానే ఈరోజు మధ్యాహ్నం నుండి కోస్తాంధ్ర వ్యాప్తంగా అకాల వర్షాలు మొదలైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ప్రజలు, ఇటు మత్స్యకారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 4 రోజులు కూడా కోస్తాంధ్ర వ్యాప్తంగా అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్నందున అటు తగు జాగ్రత్తలు తీసుకుని ఎప్పటికప్పుడు తమ పంటను కాపాడుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈ నైట్కి అటు మధ్య కోస్తా, ఇటు కోస్తాంధ్ర వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుని కాపాడుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు. ఎప్పటికప్పుడు మీ తాజా.